Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇగో చూడండి, దీపు అయితే ఇప్పుడే లేచాడు. వీడి ఫ్రెండ్ అప్పుడే వచ్చేసాడు. వీడి ఫ్రెండ్ అప్పుడే వాడు లేచాడా లేదా అని వచ్చేసాడు అనమాట. అరవట్లేదు చూడండి, సైలెంట్గా చూస్తాడనమాట. వాడు లేచి బిస్కెట్ పెట్టే వరకు చూసి చూసి వెళ్ళిపోతాడు. ఇది ఇట్లా ఉంటుంది. దీపు కోసం బాగానే వెయిట్ చేస్తున్నారు. ఇది ఒక అనుభూతి ఏంటో, పెద్దలు మన వెనకాల ఉంటారని అంటారు కదా, దానికే ఇది నిదర్శనమేమో అనుకుంటున్నా నేను. నానా గుడ్ మార్నింగ్. చూడు గట్టిగా, మీ ఫ్రెండ్ వచ్చిందిగా, బ్రష్ చేసుకొని తొందరగా బిస్కెట్ పెట్టాలి. ఏది చూడు, పెడతావా బిస్కెట్? పెడతావా? ఓకేనా? ఓకే అండి, అందరి చాయ్లు అయితే అయ్యాయా. ఇప్పుడే దీపు అయితే ఇప్పుడే లేచాడు, వాళ్ళ ఫ్రెండ్ కూడా.